ఆది కాండము నలభై ఒకటవ అధ్యాయంలో ఉన్న యాభై ఏడు వచనములు రెండేండ్లు గడిచిన తరువాత ఫరో ఒక కళకనెను అందులో అతడు ఏటి దగ్గర నిలిచియుండగా చూపునకు అందమైనవియు బలిసినవియునైనా ఏడు ఆవులు ఏటిలో నుండి పైకి వచ్చుచు జమ్ములో మేయిచుండెను వాటి తరువాత చూపునకు వికారమై చిక్కిపోయిన మరి ఏడు ఆవులు ఏటిలో నుండి పైకి వచ్చుచు ఏటి ఒడ్డున ఆవుల దగ్గర నిలుచుండెను అప్పుడు చూపునకు వికారమై చిక్కిపోయిన ఆ ఆవులు చూపునకు అందమై బలిసిన ఆవులను తినివేయుచుండెను అంతలో ఫరో మేలుకొనెను అతడు నిద్రించి రెండవసారి కలకనెను అందులో మంచి గల ఏడు వెన్నులు ఒక్క దంటున పుట్టుచుండెను మరియు తూర్పు గాలి చేత చెడిపోయిన ఏడు పీల వెన్నులు వాటి తరువాత మొలిచెను అప్పుడు నిండైన పుష్టి గల ఆ ఏడు వెనులను ఆ పీల వెనులు మ్రింగివేశను అంతలో ఫరో మేలుకొని అది కళ అని గ్రహించెను తెల్లవారినప్పుడు అతని మనస్సు కలవరపడెను గనుక అతడు ఐగుప్తు సగున అక్కడి విద్వాంసులను అందరినీ పిలువనంపి ఫరో తన కళలను వివరించి వారితో చెప్పాను గాని ఫరోకు వాటి భావము తెలుపగలవాడెవడూనూ లేకపోయాను అప్పుడు పానదాయకుల అధిపతి నేడు నా తప్పిదములను జ్ఞాపకము చేసుకునిచున్నాను ఫరో తన దాసుల మీద కోపగించి నన్నును భక్ష్యకారుల అధిపతిని మా ఉభయులను రాజ సంరక్షక సేనాధిపతి ఇంట కావలిలో ఉంచెను ఒక రాత్రి నేను అతడు మేమిద్దరము కలలు కంటిమి ఒక్కొక్కడు వేరువేరు భావముల గల కలలు చెరి ఒకటి కంటిమి అక్కడ రాజ సంరక్షక సేనాధిపతికి దాసుడై ఉండిన ఒక హెబ్రీ పడుచువాడు మాతో కూడా ఉండెను అతనితో మా కళలను మేము వివరించి చెప్పినప్పుడు అతడు వాటి భావమును మాకు తెలిపెను ఒక్కొక్కని కల చొప్పున దాని దాని భావమును తెలిపెను అతడు మాకు ఏ ఏ భావము తెలిపెనో ఆయా భావముల చొప్పున జరిగెను నా ఉద్యోగము నాకు మరలా ఇప్పించి భక్ష్యకారుని వ్రేలాడదీయించెనని ఫరోతో చెప్పగా ఫరో యోసేపును పిలువనంపెను కాబట్టి చెరసాలలో నుండి అతని త్వరగా రప్పించిరి అతడు క్షౌరము చేయించుకుని మంచి బట్టలు కట్టుకుని ఫరో యద్దకు వచ్చెను ఫరో యోసేపుతో నేనొక కల కంటిని దాని భావమును తెలుపగల వారెవరూ లేరు నీవు కలను విన్న దాని భావమును తెలుపగలవని నిన్ను గూర్చి వింటినని అతనితో చెప్పినందుకు యోసేపు అది నా వలన కాదు దేవుడే ఫరోకు క్షేమకరమైన ఉత్తరమిచ్చునని ఫరోతో చెప్పెను అందుకు ఫరో నా కలలో నేను ఏటి ఒడ్డున నిలుచుంటిని బలిసినవియూ చూపున కందమైనవియూనైనా ఏడు ఆవులు ఏటిలో నుండి పైకి వచ్చి జమ్ములో మేయుచుండెను మరియు నీరసమై బహువికార రూపము కలిగి చిక్కిపోయిన మరి ఏడు ఆవులు వాటి తరువాత పైకి వచ్చెను వీటి అంత వికారమైనవి ఐగుప్తు దేశమందు ఎక్కడనూ నాకు కనబడలేదు చిక్కిపోయి వికారముగానున్న ఆవులు బలిసిన మొదటి ఏడు ఆవులను తినివేశను అవి వాటి కడుపులో పడెను గాని అవి కడుపులో పడినట్టు కనబడలేదు మొదట ఉండినట్లే అవి చూపునకు వికారముగా ఉండెను అంతలో నేను మేలుకొంటిని మరియు నా కలలో నేను చూడగా పుష్టి గల ఏడు మంచి వెనులు దంటున పుట్టెను మరియు తూర్పుగాలి చేత చెడిపోయి ఎండిన ఏడు పీల వెన్నులు వాటి తరువాత మొలిచెను ఈ పీల వెన్నులు ఆ మంచి వెన్నులను మృంగివేశను ఈ కలను జ్ఞానులకు తెలియ చెప్పి గాని దాని భావమును తెలుపగల వారెవరనూ లేరని అతనితో చెప్పెను అందుకు యోసేపు ఫరోక్ అనిన కల ఒక్కటే దేవుడు తాను చేయబోచున్నది ఫరోకు తెలియజేశను ఆ ఏడు మంచి ఆవులు ఏడు సంవత్సరములు ఆ ఏడు మంచి వెన్నులను ఏడు సంవత్సరములు కల ఒక్కటే వాటి తరువాత చిక్కిపోయి వికారమై పైకి వచ్చిన ఏడు ఆవులను ఏడు సంవత్సరములు తూర్పు గాలి చేత చెడిపోయిన ఏడు పీలవెనులు కరువుగల ఏడు సంవత్సరములు నేను ఫరోతో చెప్పు మాట ఇదే దేవుడు తాను చేయబోవుచున్నది ఫరోకు చూపించెను ఇదిగో ఐగుప్తు దేశమందంతటను బహు సమృద్ధిగా పంట పండు ఏడు సంవత్సరములు వచ్చుచున్నవి మరియు కరువు గల ఏడు సంవత్సరములు వాటి తరువాత వచ్చును అప్పుడు ఐగుప్తు దేశమందు ఆ పంట సమృద్ధి యావత్తును మరువబడును ఆ కరువు దేశమును పాడు చేయను దాని తరువాత కలుగు కరువు చేత దేశమందు ఆ పంట సమృద్ధి తెలియబడకపోవును ఆ కరువు మిక్కిలి భారముగా ఉండును ఈ కార్యము దేవుని వలన ఉన్నది ఇది దేవుడు శీఘ్రముగా జరిగించును అందుచేతనే ఆ కళ పరోకు రెట్టింపబడెను కాబట్టి ఫరో వివేక జ్ఞానములు గల ఒక మనిషిని చూచుకుని ఐగుప్తు దేశము మీద అతని నియమింపవలను ఫరో అట్లు చేసి ఈ దేశము పైన అధిపతులను నియమించి సమృద్ధిగా పంట పండు ఏడు సంవత్సరములలో ఐగుప్తు దేశమందంతటను ఐదవ భాగము తీసుకునవలను రాబోవు ఈ మంచి సంవత్సరములలో దొరుకు ఆహారమంతయు సమకూర్చి ఆ ధాన్యము ఫరో చేతికి అప్పగించి ఆయా పట్టణములలో ఆహారమునకై భద్రము చేయవలను కరువు చేత ఈ దేశము నశించిపోకుండా ఆ ఆహారము ఐగుప్తు దేశములో రాబోవు కరువు సంవత్సరములు ఏడింటికి ఈ దేశమందు సంగ్రహముగా ఉండునని ఫరోతో చెప్పాను ఆ మాట పరో దృష్టికిని అతని సమస్త సేవకుల దృష్టికిని యుక్తమై ఉండెను గనుక అతడు తన సేవకులను చూచి ఇతని వలె దేవుని ఆత్మగల మనిషిని కనుగొనగలమా అని అనెను మరియు ఫరో దేవుడు ఇదంతయో నీకు తెలియపరచను గనుక నీ వలె వివేక జ్ఞానములు గలవారెవరనూ లేరు నీవు నా ఇంటికి అధికారివై ఉండవలను నా ప్రజలందరూ నీకు విధేయులై ఉందరు సింహాసన విషయంలో మాత్రమే నేను నీకంటే పైవాడన ఉందునని యోసేపుతో చెప్పాను మరియు ఫరో చూడుము ఐగుప్తు దేశమంతటి మీద నిన్ను నియమించియున్నానని యోసేపుతో చెప్పాను మరియు ఫరో తన చేతినున్న తన ఉంగరము తీసి యోసేపు చేతిని పెట్టి సన్నపు నారబట్టలు అతనికి తొడిగించి అతని మెడకు బంగారు గొలుసు వేసి తన రెండవ రథము మీద అతని నెక్కించెను అప్పుడు వందనము చేయుడని అతని ముందర జనులు కేకలు వేసిరి అట్లు ఐగుప్తు దేశమంతటి మీద అతని నియమించెను మరియు ఫరో యోసేపుతో ఫరోను నేనే అయినను నీ సెలవు లేక ఐగుప్తు దేశమందంతటను ఏ మనుష్యుడిను తన చేతినైనను కాలినైనను ఎత్తకూడదని చెప్పెను మరియు ఫరో యోసేపునకు పనేహు అను పేరు పెట్టి అతనికి ఓను యొక్క యాజకుడైన ఫోతి ఫెర కుమార్తెయగు ఆసేనతునిచ్చి పెండ్లి చేశను యోసేపు బయలుదేరి ఐగుప్తు దేశమంతటా సంచరించెను యోసేపు ఐగుప్తు రాజైన ఫరో ఎదుట నిలిచినప్పుడు ముప్పది సంవత్సరముల వాడై ఉండెను అప్పుడు యోసేపు ఫరో ఎదుటి నుండి వెళ్ళి ఐగుప్తు దేశమందంతటా సంచారము చేశాను ఆది కాండము నలభై ఒకటవ అధ్యాయము నలభై ఏడవ వచనము నుండి సమృద్ధిగా పంట పండిన ఏడు సంవత్సరములలో భూమి బహు విరివిగా పండెను ఐగుప్తు దేశమందున్న ఏడు సంవత్సరముల ఆహారమంతయు అతడు సమకూర్చి ఆయా పట్టణములలో దాని నిలువ చేసెను ఏ పట్టణము చుట్టూ నుండి పొలము యొక్క ధాన్యము ఆ పట్టణమందే నిలువ చేసెను యోసేపు సముద్రపు ఇసుకవలే అతి విస్తారముగా ధాన్యము చేసెను కొలుచుట అసాధ్యమాయను గనుక కొలుచుట మానివేశెను ఆది కాండము నలభై ఒకటవ అధ్యాయము యాభైవ వచనము నుండి కరువు సంవత్సరములు రాకమునపు యోసేపుకిద్దరు కుమారులు పుట్టిరి ఓను యొక్క యాజకుడైన ఫోతిఫెరా కుమార్తెయగు ఆసనతో అతనికి వారిని కనెను అప్పుడు యోసేపు దేవుడు నా సమస్త బాధను నా తండ్రి ఇంటి వారిని నేను మరచిపోవునట్లు చేసనని చెప్పి తన జ్యేష్ఠ కుమారునికి మనషే అను పేరు పెట్టెను తరువాత అతడు నాకు బాధ కలిగిన దేశమందు దేవుడు నన్ను అభివృద్ధి పొందించనని చెప్పి రెండవ వానికి ఎఫ్రాయిము అని పేరు పెట్టెను మనషే అనగా మరచుట అని అర్థము ఎఫ్రాయిము అనగా అభివృద్ధి లేక ఫలము అని అర్థము ఆది కాండము నలభై ఒకటవ అధ్యాయము యాభై మూడవ వచనము నుండి ఐగుప్తు దేశమందు సమృద్ధిగా పంట పండిన సంవత్సరములు గడిచిన తరువాత యోసేపు చెప్పిన ప్రకారము ఏడు కరువు సంవత్సరములు ఆరంభమాయను గాని ఐగుప్తు దేశమందంతటను ఉండెను ఐగుప్తు దేశమందంతటను కరువు వచ్చినప్పుడు ఆ దేశస్థులు ఆహారము కోసము ఫరోతో మొరపెట్టుకునిరి అప్పుడు ఫరో మీరు యోసేపు నొద్దకు వెళ్ళి అతడు మీతో చెప్పినట్లు చేయుడని ఐగుప్తీలందరితో చెప్పాను కరువు ఆ దేశమందంతటను ఉండెను గనుక యోసేపు విప్పించి ఐగుప్తీలకు ధాన్యమమ్మకము చేశను ఐగుప్తు దేశమందు ఆ కరువు భారముగా ఉండెను మరియు ఆ కరువు ప్రతి దేశమందు భారమైనందున సమస్త దేశస్థులు యోసేపు నొద్ద ధాన్యము కొనుటకు ఐగుప్తునకు వచ్చిరి ఇంతటితో ఆది కాండము నలభై ఒకటవ అధ్యాయంలో ఉన్న యాభై ఏడు వచనములు செய்யப்படினவி